ఫ్రెండ్స్, ఇవాళ మనం కైలాస పర్వతం మిస్టరీ గురించి తెలుసుకుందాం. కైలాస పర్వతం దీనిని స్వర్గానికి వెళ్ళే నిచ్చెన అని కూడా అంటారు. ఇది అత్యంత క్లిష్టమైన పర్వత శ్రేణి. కైలాస పర్వతం టిబెట్ పీఠభూమి నుంచి ఇరవై రెండు వేల అడుగుల దూరంలో ఉంటుంది. దీనిని చేరుకోవడం చాలా కష్టంతో కూడుకున్నది. సముద్ర మట్టానికి దాదాపు ఆరు వేల ఆరు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇప్పటికీ టిబెట్లోని కైలాస పర్వతాన్ని ఎవరూ అధిరోహించలేదు. బౌద్ధ, హిందూ మత గ్రంథాల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ పురాతన మఠాలు, గుహలు ఉన్నాయని చెబుతారు. వీటిలో పవిత్ర ఋషులు సూక్ష్మ రూపంలో నివసిస్తారట. కొద్దిమంది అదృష్టవంతులు మాత్రమే ఈ గుహలను చూడగలరు. హిందువులు కైలాస పర్వతాన్ని శివుని పవిత్ర నివాసంగా పరిగణిస్తారు. శివుడు తన భార్య పార్వతి, అతని ప్రియమైన వాహనం నందితో కలిసి శాశ్వతమైన ధ్యానంలో ఇక్కడ నివసిస్తున్నట్లు చెబుతారు. ప్రతి సంవత్సరం వేలాది మంది యా యాత్రికులు కైలాస పర్వతం యాత్ర కోసం టిబెట్లోకి ప్రవేశిస్తారు. కానీ కొద్దిమంది మాత్రమే పవిత్ర శిఖరం ప్రదక్షిణను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. కొంతమంది శిఖరం అధిరోహించడానికి ప్రయత్నించినా సాధ్యపడలేదు. కైలాస పర్వతం ట్రెక్కింగ్ చేయడాన్ని హిందువులు తప్పుగా భావిస్తారు. ఎందుకంటే పర్వతం పవిత్రతకు, అక్కడ నివసించే దైవశక్తికి భంగం కలుగుతుందని వారి నమ్మకం. కైలాస పర్వతం దగ్గర manasa sarovar, రాక్షసతల్ అనే రెండు అందమైన సరస్సులున్నాయి. manasa sarovar పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన మంచినీటి సరస్సుగా చెబుతారు. ఈ పర్వత యాత్ర నుంచి తిరిగి వచ్చిన తరువాత మీ చేతి గోళ్ళు, జుట్టు కొన్ని మిల్లీమీటర్లు పెరగటం ఆశ్చర్యం కలిగిస్తుంది. బౌద్ధులకు అత్యంతమైన పుణ్యక్షేత్రంగా ఈ ప్రాంతం పూజలను అందుకుంటుంది. గురునానక్ కూడా ఇక్కడే ధ్యానం చేశారని కొందరు చెప్తుంటారు. ఇది ఫ్రెండ్స్ మన కైలాస పర్వతం గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.